అందరికీ నమస్కారం. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని ముఖ్యంగా Karimnagar railway station, Kothapalli railway station, Karimnagar ROB, దాంతోపాటు కమలాపూర్లోని మండలంలోని ఉప్పల్ ఆర్ఓబి, వీటికి సంబంధించి ఈరోజు జిల్లా కలెక్టరేట్లో అందరి అధికారులతో ఒక సమీక్ష నిర్వహించడం జరిగింది. దానిలో పనులు జరుగుతున్న తీరు విషయంలో, కొన్ని కొన్ని పనులు చేస్తున్నటువంటి ఆలస్యం విషయంలో కూడా చాలా 2 గంటల పాటు డిస్కషన్ చేయడం జరిగింది. అన్ని శాఖల అధికారులు కలవడం వలన దాదాపు 99% అన్ని సమస్యలకు పరిష్కారం దొరికింది. కానీ ఈ చిన్న చిన్న సమస్యల పరిష్కారం కోసమే ఈరోజు అధికారులు అందరూ కూర్చొని మాట్లాడడం జరిగింది. టైం ప్రకారము ఈ పనులను పూర్తి చేసే ప్రయత్నం చేయాలని చెప్పి అధికారులను కూడా సూచించడం జరిగింది. తప్పకుండా వాళ్ళు సహకరిస్తాం, టైం లోపల ఈ పనులు పూర్తి చేస్తామని కూడా చెప్పి కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అమృత్ భారత్ స్కీమ్, దీని ద్వారా ఆదర్శ రైల్వే స్టేషన్లను నిర్మించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత దేశవ్యాప్తంగా 1350 రైల్వే స్టేషన్లను ఈ అమృత్ భారత్ స్కీమ్ కింద ఆదర్శ రైల్వే స్టేషన్గా తీర్చిదిద్దాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే కరీంనగర్ రైల్వే స్టేషన్ కూడా ఆ రోజు నా విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వము, మా రైల్వే శాఖ మంత్రి గారు కరీంనగర్ రైల్వే స్టేషన్ కూడా ఈ ఆదర్శ రైల్వే స్టేషన్ గా తీర్చిదిద్దాల్సిందని చెప్పి మా రిక్వెస్ట్ మేరకు వారు దాన్ని చేర్చడం జరిగింది. ఆ రోజు వారికి కృతజ్ఞత చెప్పినాం. దానిలో భాగంగా ఈ టెర్మినల్ స్టేషన్ గా దీన్ని తీర్చిదిద్దడానికి, కరీంనగర్ రైల్వే స్టేషన్ తీర్చిదిద్దడానికి ఇవాళ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి కావడం జరుగుతున్నది. దాదాపు 70% పనులు పూర్తి అయిపోయినాయి. ఇంకో 20% పనులు ఇంకా పూర్తి కావాల్సినది. ఈ రైల్వే స్టేషన్ ను మార్చి లోపట్నే ప్రారంభించాలని చెప్పి ఆ లక్ష్యం పెట్టుకుని ఈరోజు అధికారులు చాలా సీరియస్ గా పనిచేస్తున్నారు. నిజంగా రైల్వే శాఖ అధికారులను నేను ఈ సందర్భంగా పూర్తిగా అభినందిస్తున్నా. ఈ రైల్వే స్టేషన్ సంబంధించి పనులన్నీ చాలా సీరియస్ గా చేస్తున్నారు, చాలా క్వాలిటీతో చేస్తున్నారు పనులు. దాంతోపాటు మార్చి లోపల కంప్లీట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముందుగా రైల్వే స్టేషన్ సంబంధించి 25 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. దాని తర్వాత ప్లాట్ఫామ్స్ ఇవన్నీ చేయాలని చెప్పి 44 కోట్లతోని 45 కోట్లతోని ఈ రైల్వే స్టేషన్ పూర్తి ఆధునీకరణ, దానిలో ఎస్కలేటర్ కానీ, లిఫ్ట్ సిస్టమ్ కానీ, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ, సోలార్ పవర్ ప్లాంట్స్ కానీ, దాంతోపాటు ఫుడ్ కోర్ట్స్ కానీ, ఇట్లా దివ్యాంగులకు కూడా ఏ ఇబ్బంది కాకుండా అన్ని సకల సౌకర్యాలతో ఒక మోడర్న్ రైల్వే స్టేషన్ గా దీన్ని తీర్చిదిద్దడానికి ఇవాళ పూర్తి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాదాపు పనులు పూర్తి అయిపోయినాయి. మార్చుకు దీన్ని ప్రారంభిస్తాం. దీంతో పాటు కొత్తపల్లి రైల్వే స్టేషన్, ఇది టెర్మినల్ రైల్వే స్టేషన్ చేయడం వలన గూడ్స్ సంబంధించి ఇక్కడ ప్రయాణికులకు ఇబ్బంది వస్తున్నది, దాంతోపాటు ఇక్కడ లేబర్కు ఇబ్బంది వస్తున్నది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొత్తపల్లి మనోహరాబాద్ అయితే రైల్వే లైన్ అవుతుందో దానిలో భాగంగా కొత్తపల్లి రైల్వే స్టేషన్ కూడా 60 కోట్ల రూపాయలతోని ఆధునీకరించాలని చెప్పి అక్కడ పనులు దాదాపు పూర్తి అయిపోయినాయి. గూడ్స్ సంబంధించి మెటీరియల్ మొత్తం అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచి చేయడానికి ప్లాన్ నడుస్తున్నది. దాన్ని కూడా 60 కోట్లతోని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు ఆర్ఓబి, కరీంనగర్ ఆర్ఓబి మొదట రాష్ట్ర ప్రభుత్వానికి యొక్క వాటా 80 కోట్లు, కేంద్ర ప్రభుత్వం వాటా 20 కోట్ల రూపాయలతోని ఈ కరీంనగర్ తీగలపల్లి ఆర్ఓబి నిర్మాణాన్ని ప్రారంభించినాం. చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆర్ఓబి లేకపోవడం వలన రైలు గేటు పడ్డప్పుడల్లా ఇబ్బంది వస్తుందని చెప్పి ఆ బాధను గుర్తించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆర్ఓబికి ఆమోదం తెలిపింది. 20 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఇవ్వాల్సినటువంటి 80 కోట్ల రూపాయలను ఇవ్వకపోవడం వలన, సహకరించకపోవడం వలన ఆ పనులు మొత్తం ఆర్ఓబి మొత్తం పెండింగ్ లో ఉండే. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు పడుతున్న ఇబ్బంది దృష్టిలో ఉంచుకొని ఆ మధ్యలోనే కేంద్ర ప్రభుత్వం సేతు బంధన్ స్కీమ్ ను కొత్తగా ప్రారంభించింది. కాబట్టి ఈ సేతు బంధన్ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూర్తి 100% నిధులు కేంద్ర ప్రభుత్వమే విడుదల చేస్తుంది. కాబట్టి అప్పుడు మంత్రి గారిని, నితిన్ గడ్కరీ గారిని రిక్వెస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా ఇస్తలేదు. కాబట్టి ప్రజల ఇబ్బందులు తెలిపిన తర్వాత వారు దానికి అంగీకరించి కరీంనగర్ తీగలపల్లిలో అని చెప్పి ఆర్ఓబిని కూడా సేతు బంధన్ స్కీమ్ లో యాడ్ చేయడం వలన 154 కోట్ల రూపాయలు కేంద్రమే 100% నిధులు విడుదల చేసింది. అందుకే పనులు నడుస్తా ఉన్నాయి.
ఇక్కడ ఇబ్బంది ఏంటంటే, ఇక్కడ ఇబ్బంది కానీ కొత్తపల్లి మనోహరాబాద్ లైన్ లేట్ కావడానికి ఇబ్బంది ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్, భూ సేకరణ విషయంలో చాలా ఇబ్బందులు రావడం వలన, దానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం వలన, ఏ ప్రభుత్వం ఉన్నా సహకరించకపోవడం వలన వాళ్ళ ఇబ్బందులు వస్తా ఉన్నాయి. కానీ ఎందుకు లేట్ అవుతుంది, ఇంకా పనులు అయితలేవు అని చెప్తే రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలి. కేంద్ర ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తే పనులు చకచకా సాగుతాయి, ప్రజలకు ఇబ్బందులు గురకారు. కానీ భూసేకరణ విషయంలో ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు భూసేకరణ విషయంలో సహకరిస్తున్నారు. భూసేకరణ చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలే, భూసేకరణ చేయాల్సింది. కాబట్టి ఇక్కడ ఆర్ఓబి కూడా భూసేకరణకు సంబంధించి ఇబ్బందులు రావడం వలన ఇలా ఆర్ఓబి పనులు కొంచెం లేటుగా నడుస్తున్న విషయం వాస్తవం. ఇంకా 6 మంత్స్ లోపల ఈ 154 కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి ఆర్ఓబిని వన్ సైడ్ లైన్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ అధికారులు కూడా సూచించడం జరిగింది, కాంట్రాక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. 6 నెలల లోపల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా వన్ సైడ్ లైన్ అనేది పూర్తి చేస్తాం ఆర్ఓబికి, ప్రజలు సులువుగా పోయడానికి వీలుగా. మళ్ళీ దాని తర్వాత ఇంకో 6 మంత్స్ లోపల మిగతా సెకండ్ లైన్ కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి అక్కడ ఆ తార్ రోడ్ సంబంధించి ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి 36 లక్షల రూపాయలను మనం శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ 36 లక్షల రూపాయలతో వెంటనే రోడ్డు నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా కానీ ఆర్ఓబిని 6 మంత్స్ లోపల ఒక లైన్ ఒక వన్ సైడ్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆర్ఓబికి సంబంధించి ఇవాళ ఉప్పల్ సంబంధించి ఆర్ఓబి విషయంలో ఆలస్యమైన విషయం వాస్తవం. నేను గతంలో కూడా ఉప్పలు దానికి సంబంధించి 54 కోట్ల రూపాయలతోని ఆ ఆర్ఓబి ప్రారంభించడం 2016లో ప్రారంభించడం, 2019 క్లియర్ కావాలి అప్పటికి. కానీ ఇప్పుడు కూడా పనులు ఇంకా నడుస్తూ ఉన్నాయి, మధ్యలో పనులు ఆపేశారు. నేను ఎన్నికలకు ముందు రివ్యూ చేసిన తర్వాత అప్పుడు తిరిగి పనులు ప్రారంభమైనాయి. కాబట్టి దాన్ని కూడా 6 మంత్స్ లోపల పూర్తి చేస్తామని చెప్పి ఉప్పల్ ఆర్ఓబికి సంబంధించి కూడా అక్కడి నుంచి మా కార్యకర్తలు చాలా మంది కమలాపూర్ నుంచి కూడా వచ్చారు, చాలా మంది కార్యకర్తలు. 6 మంత్స్ లోపల ఉప్పల్ సంబంధించి ఆర్ఓబి కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి అధికారులను చేయాలని చెప్పి అధికారులు ఆదేశించడం జరిగింది. తప్పకుండా ఉప్పల్ కూడా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు, చాలా సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రజల ఇబ్బంది దృష్టిలో ఉంచుకొని దాని మీద సీరియస్ గా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళ ఉప్పల్ రైల్వే స్టేషన్ ఉప్పల్ ఆర్ఓబికి సంబంధించి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది, చాలా సీరియస్ గా ఆదేశించడం జరిగింది. 6 మంత్స్ లోపల ఉప్పల్ ఆర్ఓబిని కూడా 54 కోట్లతో ఉన్నటువంటి ఉప్పల్ ఆర్ఓబిని కూడా పూర్తి చేస్తామని చెప్పి అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి 6 నెలల లోపల ఉప్పల్ ఆర్ఓబిని కూడా పూర్తి చేస్తాం.
దాంతోపాటు కొత్తపల్లి మనోహరాబాద్ కొత్త రైల్వే లైను మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో ప్రభుత్వాలు ఏ ప్రాజెక్టు ప్రారంభించినా కూడా అది 1000 కోట్ల ప్రాజెక్ట్ అయితే కేవలం 50 కోట్లు రిలీజ్ చేసి ఒక బడ్జెట్లో మొత్తం పేపర్లో టీవీలలో హెడ్లైన్స్ బ్రేకింగ్, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్కు మళ్ళీ 50 కోట్లు, ఈ 1000 కోట్లు ఇస్తరికే పాత పడుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఏదైతే ప్రాజెక్టు ప్రారంభించిందో దానికి పూర్తి స్థాయి బడ్జెట్ ఇచ్చేవారు కూడా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించలేరు. పూర్తి స్థాయి బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా. వాళ్ళ కొత్తపల్లి మనోహరాబాదు 151 కిలోమీటర్లు, అది దాదాపు ఫస్ట్ 1160 కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి ఈ ప్రాజెక్టును అంచనాలు తిరిగి సవరించిన తర్వాత 2850 కోట్లకు అంచనాలను సవరించి ఇవాళ ప్రాజెక్టు నిర్మాణం ఆ రైల్వే లైన్ ప్రారంభించినాం. ఇప్పటికే 1444 కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి ఆల్రెడీ. అక్కడ కూడా ఇబ్బంది ఏంటంటే భూసేకరణ ఇబ్బంది. అక్కడ కూడా సిరిసిల్ల కానీ కొత్తపల్లి మనోహరాబాద్ సంబంధించి సిరిసిల్ల కానీ కరీంనగర్ జిల్లాలో ఈ భూసేకరణకు సంబంధించి జిల్లా అధికారులు పాపం కష్టపడి ఆ ప్రతిపాదనలన్నీ రాష్ట్ర ప్రభుత్వం పంపారు. దాదాపు 120 కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంపారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సహకరిస్తలేదు. గత ప్రభుత్వం సహకరించలే, ఈ ప్రభుత్వం సహకరించలేదు భూసేకరణ సంబంధించి. మధ్యలో ఫారెస్ట్ ల్యాండ్ ఉండే అది క్లియర్ అయిపోయింది, క్లియర్ అయిపోతుంది అది కూడా. కానీ మిగతా ల్యాండ్ విషయంలో భూసేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు. ఇలా పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. కొత్తపల్లి మనోహరాబాద్ ఇవాళ మొన్న గత బడ్జెట్ లో కూడా 350 కోట్లు రిలీజ్ చేశారు. 350 క్రోర్స్ మొన్న బడ్జెట్ రిలీజ్ చేస్తాం ఈ సంవత్సరం బడ్జెట్ లో. కానీ మిగతా బడ్జెట్ కూడా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మనం. కానీ పనులు అనుకున్న స్థాయిలో జరగకపోవడం వలన ఇబ్బంది వస్తూ ఉన్నది. ఇలా సిద్దిపేట వరకు దాదాపు క్లియర్ అయిపోయింది. మిగతా కూడా ఒక లక్ష్యాన్ని ఎంచుకుని వాళ్ళు పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వేలను చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే మెదక్, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా, కరీంనగర్ ఈ 4 జిల్లాలకు సంబంధించిన రైల్వే లైన్ ఇది. ఏవైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలు ఈ రైల్వే నిర్మాణం వల్ల, కొత్త రైల్వే లైన్ నిర్మాణం వల్ల ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కొత్తగా రైలు నిర్మాణం అవుతుంది. దాంతోపాటు మెయిన్ ఎక్స్ప్రెస్ కూడా ఈ ప్రాంతానికి పోయేటువంటి అవకాశం ఉంది. ఇంకా ముఖ్యంగా సికింద్రాబాద్, కాజీపేట సికింద్రాబాద్ రైల్వే లైన్ సంబంధించి ఎప్పుడన్నా చిన్న చిన్న అవాంతరాలు వస్తాయి, చిన్న చిన్న ఇబ్బందులు కానీ పెద్ద ఇబ్బందులు కానీ వస్తే న్యూఢిల్లీ పోయే రైల్వే లైన్ కూడా దీని ద్వారా డైవర్ట్ చేసే అవకాశం ఉన్నది, పోయే అవకాశం ఉన్నది. ఎక్కడ అవాంతరాలు జరగకుండా, ఎక్కడ రాకపోకలకు ఇబ్బంది కాకుండా ఉండేటువంటి అవకాశం దీని ద్వారా ఉంది. దాంతోపాటు మానేరు మీద బ్రిడ్జ్ వస్తున్నది రైల్వే లైన్, చాలా ఇంపార్టెంట్ అది. ఈ రైల్వే స్టేషన్, ఈ కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే స్టేషన్ నిర్మాణంలో మానేరు వాగు మీద బ్రిడ్జ్ వస్తున్నది ఒకటి. ఆ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల కూడా నిరంతరం రైళ్లను రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ కొత్తపల్లి మనోహరాబాద్ సంబంధించి రైల్వే లైన్ కూడా అది 2027 టార్గెట్. కానీ దానికంటే ముందే వెంట వెంటనే పనులు పూర్తి చేయాలని చెప్పి అధికారులు సిద్ధంగా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఎంత సహకరిస్తే అంత కేంద్ర ప్రభుత్వము కానీ రైల్వే అధికారులు కానీ ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ రైల్వే సంబంధించి అన్ని విషయాల మీద ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఫిబ్రవరిలో మళ్ళీ తిరిగి ఎక్కడ వదిలిపెట్టకుండా కరీంనగర్ రైల్వే స్టేషన్ విషయంలో కానీ, కొత్తపల్లి రైల్వే స్టేషన్ విషయంలో కానీ, కరీంనగర్ ఆర్ఓబి కానీ, ఉప్పల్ ఆర్ఓబి కానీ, కొత్తపల్లి మనోహరాబాద్ రైలు నిర్మాణం విషయంలో కానీ తప్పకుండా నేను వాళ్ళు ఎప్పుడప్పుడు నేను రివ్యూ చేస్తా ఉంటా. ఎప్పుడప్పుడు అధికారులు మాట్లాడుతున్నా, మళ్ళీ మాట్లాడుతూనే ఉంటా. త్వరితగతిన టార్గెట్ ప్రకారము, మన లక్ష్యం ప్రకారము ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ కరీంనగర్ రైల్వే స్టేషన్ మీరు చూసిన గతంలో టాయిలెట్స్ లేవు, వెయిటింగ్ రూమ్స్ సరిగా ఉండయి, కనీసం ఏ చిన్న సౌకర్యాలు లేకుండా ఎట్లా ఉండడం మీ అందరికీ తెలుసు, కరీంనగర్ ప్రజలకు తెలుసు, ఈ రైల్వే స్టేషన్ గురించి ప్రతి ఒక్కరు తెలుసు. అటువంటి రైల్వే స్టేషన్ ఒక మోడర్న్ రైల్వే స్టేషన్ గా, ఒక ఆదర్శ రైల్వే స్టేషన్ గా, ఒక టెర్మినల్ లాగా తయారు చేసి ఇలా హంగు ఆర్భాటాలతో ఇవాళ మనం చేస్తున్న విషయం మనం చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఇంకా అందంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం.